Hi friends, welcome to Telugu web plus. Akkineni నటవారసుడు అఖిల్ కథానాయకుడిగా విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కుతోంది. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ చిత్రానికి సంబంధించిన ఒక షెడ్యూల్ కూడా పూర్తయింది. అయితే ఇప్పటి వరకు కథానాయికను ఖరారు చేయలేదు. అఖిల్ కోసం ఓ కొత్త అమ్మాయిని ఎంచుకోవాలని చిత్ర బృందం ప్రయత్నిస్తోంది. అందుకు సంబంధించిన ఫోటోషూట్ కూడా పూర్తయిందట. అయితే తాజాగా ఫిలింనగర్ వర్గాల సమాచారం ప్రకారం మలయాళ దర్శకుడు ప్రియదర్శన్, నటి లీసాల కుమార్తె కళ్యాణిని అఖిల్ చిత్రం కోసం ఎంపిక చేశారని సమాచారం. త్వరలోనే చిత్ర బృందం అధికారికంగా ప్రకటించనుందని తెలుస్తోంది. రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్గా విక్రమ్ కుమార్ ఈ చిత్రాన్ని తీర్చిదిద్దుతున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ పతాకంపై నాగార్జున నిర్మిస్తున్నారు. చిత్రం పేరును కూడా ఖరారు చేయాల్సి ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.